అమరావతి సచివాలయంలో రెవెన్యూ శాఖపై మంత్రి అనగాని సత్యప్రసాద్ అధికారులతో కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. రిజిస్ట్రేషన్ అయిన వెంటనే ఆటో మ్యూటేషన్ జరిగేలా వ్యవస్థను తీర్చిదిద్దాలని స్పష్టం చేశారు. పట్టాదారు పాసు పుస్తకం కోసం భూ యజమానులు పదే పదే ఆఫీసుల చుట్టూ తిరిగే పరిస్థితి ఉండకూడదని సీఎం తేల్చి చెప్పారు. రెవెన్యూ శాఖలో ఏడాదిలోగా పూర్తి ప్రక్షాళన జరగాలన్న చంద్రబాబు దీనిపై ప్రతి నెలా సమీక్షిస్తానని చెప్పారు. మున్సిపల్ పరిధిలోని అసైన్డ్ భూములు మంత్రుల కమిటీ సిఫార్సు మేరకు 250 చదరపు గజాలలోపు స్థలాన్ని 50% బేస్ వాల్యూతో రెగ్యులరైజ్ చేయాలని సీఎం ఆదేశించారు. ఆక్వాకల్చర్ చేస్తున్న అసైన్డ్ భూముల్ని సబ్ రిజిస్టర్ విలువ ప్రకారం రెగ్యులరైజ్ చేయాలని చంద్రబాబు స్పష్టం చేశారు. 2027 డిసెంబర్ నాటికి అన్ని గ్రామాల్లో రీసర్వే ప్రక్రియ పూర్తవ్వాలని అధికారులకు సీఎం నిర్దేశించారు. 22A జాబితా నుంచి తొలగించాలని వచ్చిన దరఖాస్తులను సత్వరం పరిష్కరించాలని స్పష్టం చేశారు. సీఎం ఆదేశాల మేరకు జాయింట్ కలెక్టర్లు లేని జిల్లాలకు వెంటనే జేసీలను నియమించనున్నట్లు సమీక్ష తర్వాత అనగాని సత్యప్రసాద్ తెలిపారు. వైసీపీ చేసిన పాపాల వల్లే రెవెన్యూ సమస్యలు కొనసాగుతున్నాయని విమర్శించారు.
వేరే దేశాల్లో కూడా ఈ రిజిస్ట్రేషన్స్ అనేవి పక్కా ఎలా జరుగుతా ఉన్నాయి కూడా అధ్యయనం చేసి డబుల్ రిజిస్ట్రేషన్స్, ఇల్లీగల్ రిజిస్ట్రేషన్ ఉండకూడదు, కరప్షన్ అనేది ఉండకూడదు అనే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి గారు వే ఫార్వర్డ్ చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం చేసినట్టుగా మల్టిపుల్ సర్వేలను ఒక విలేజ్ లో పంపిస్తే వాళ్ళు ఒక పక్క వీళ్ళొక పక్క వచ్చి చాలా కాంప్లికేషన్ వచ్చినాయి. అలాంటి రాకుండా ప్లాన్ చేసి ఆ గ్రామానికి ఇచ్చినటువంటి ఏదైతే మేము మొన్న బ్లాక్ సిస్టమ్ పెట్టామో ఆ బ్లాక్ సిస్టమ్ ప్రకారంగా 27 జనవరికి పూర్తి చేయమని చేసి ఈ రోజు మాకు నిర్దేశించారు. రాబోయే 100 సంవత్సరాలకు కూడా ఎక్కడ మార్పు జరిగినా కూడా అది మనకి రిఫ్లెక్ట్ అయ్యే విధంగా ఈ యొక్క కార్యక్రమం చేపడతాం. అయితే 22A ఆ జాబితాని కూడా క్లారిఫై చేసి PSCS లో ఆక్షన్ లో కొన్ని ఉన్నాయి, కోర్టులో ఆక్షన్ లో కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా ఇమీడియట్ గా 22A నుంచి తీసేయాలని చెప్పేసి, ఎందుకంటే వాళ్ళు కొనుక్కుంది గవర్నమెంట్ ఆక్షన్ లో కాబట్టి వాళ్ళకి ఇబ్బంది జరగకూడదు అనే లక్ష్యంతో డెసిషన్స్ చాలా కూడా ఈరోజు తీసుకోవడం జరిగింది.
స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖలో 10,169 కోట్ల రెవెన్యూ లక్ష్యంగా పెట్టుకున్నట్లు సీఎం అధికారులకు తెలిపారు. మార్కెట్ విలువలతో భూమి విలువలను అప్గ్రేడ్ చేయాలని స్పష్టం చేశారు.